KTV RK news స్వాగతం. గత ప్రభుత్వం తప్పిదం పేద ప్రజలకు శాపంగా కాకూడదు. పేద ప్రజలకు సొంత ఇంటిని సమకూర్చే ప్రయత్నం భాగంగా ఇంటి స్థలాన్ని కేటాయిస్తున్న క్రమంలో గత ప్రభుత్వం అవకతవకలను పాల్పడిన అంశాలను లబ్ధిదారులకు అయోమయంలోకి నెట్టాయన్నారు. అవకతవకలకు సరిదిద్ది పేద ప్రజలకు ప్రయోజనాలను పరిరక్షించాలన్న భావనతో రాష్ట్ర వెనుకబడిన కులాల రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు తలపెట్టిన కార్యక్రమం దృష్టిలో ఉంచుకుని జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు ముచ్చకర్ల సత్యనారాయణ సోమవారం ఉదయం స్థానిక రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ వెనుకబడిన కులాలకు చెందిన ప్రతినిధులతో కలిసి ఇన్ఛార్జ్ అధికారి భాస్కర్ రెడ్డిని వినతిపత్రం సమర్పించారు. పలు ప్రాంతాల్లో ఇలాంటి స్థలాలను కేటాయించినట్టుగా చెప్పి పలువురికి పేదలకు పట్టాలను అందజేసినట్లు ఇవన్నీ ఉత్పత్తి పట్టాలు లేని చిత్తు కాగితాలుగా లాంటి ఆ పట్టాలకు సంబంధించిన ఎలాంటి ఇళ్ల స్థలాలను భౌగోళికంగా లేవని తెలియవచ్చిందని అన్నారు. అదేవిధంగా నీటి ముంపులతో నిత్యము మునిగిపోయే కొన్ని స్థలాలను ఇంటి స్థలాలుగా చెప్పి పట్టాలు ఇవ్వడం కూడా అభ్యంతరకరమైన విషయమని అన్నారు. బూరుగుపూడి, పల్లకడియం, కూనవరం, వెలుగుబంద గ్రామాల్లో ముంపు స్థలాలను విషయంలో బయటపడ్డాయన్నారు. వాస్తవాలు ఇలా ఉండగా సదరు అభ్యంతరకరమైన ఇంటి స్థలాలను వినియోగపరంగా లేనందున సంబంధిత పట్టాలను చెల్లుబాటు కావని, అయినప్పటికీ అట్టి బూటకపు ఇంటి స్థలాలను రద్దు చేసి వాటి స్థానంలో వినియోగ అర్హత కలిగిన ఇంటి స్థలాలను చెల్లుబాటు కలిగిన పట్టాలను జారీ చేయాలని కోరుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉభయ జిల్లాల కన్వీనర్ కడలి వీర వెంకట సత్యనారాయణ, కేకే కర్ణాటి శంకర్, నార్గాని వసంత్ కుమార్, ఆనంద్, ఏబివి సత్యనారాయణ, మార్గాని రాజేంద్ర ప్రసాద్, భుజనీయులు దొండపాటి శ్యామ్ ప్రసాద్, వల్లూరి వీర వెంకట సత్యనారాయణ, బొక్కా సింహాచలం, దేవుడు, మెకానిక్ గంగా కుమార్, బొత్స బాపిరాజు, మొల్లా రమణయ్య, కొండ దాక్షాయణి, ఎద్దు రాణి, పొట్ట భాగ్యం, పొట్ట బుజ్జమ్మ, షేక్ షమీమా, కురపల్లి భాగ్యం, బల్లా రమణమ్మ, ఏలూరి వెంకటలక్ష్మి, పుట్ట భద్రం తదితరులు పాల్గొన్నారు.
ఉండడానికి పేదల కుటుంబాలకి ఇళ్ల స్థలాలు నూతనంగా మంజూరు చేసే వాటికి ఈ పట్టాలకి ప్రయారిటీ, నూతనంగా పట్టాలు ఇష్యూ చేసే వాటికి ప్రయారిటీ, ఈ పట్టాల బదులు ప్రయారిటీ, ఈ పట్టాల బదులు ప్రయారిటీ. ప్రభుత్వం వెంటనే. గత ప్రభుత్వం ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని యుద్ధ ప్రాతిపదికపై అర్ధరాత్రి సమయాల్లోనే ఈ పట్టాలన్నీ కూడా ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా మంజూరు చేయడం జరిగింది. అయితే ఎంతో సొంత ఇల్లు కల నెరవేరిందని చెప్పేసి మరి అందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూశారు. అయితే దోసకాయలపల్లి, అలాగే పల్లకడియం, కానవరం, బోరుపూడి ఇటువంటి గ్రామాల్లో ఈ ఇళ్ళకని చెప్పేసి పట్టాలు మంజూరు చేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా పట్టాలు కూడా అధిగతి పతి లేదు. ఎందుకంటే ఇటు చూస్తే గొయ్య, ఇటు చూస్తే నుయ్యి కింద ఉంది పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ సచివాలయానికి వెళ్ళి అధికారులకి మొరబెట్టుకుందామంటే వాళ్ళేమో ఈ పట్టాలు మరి సిస్టంలో అన్నీ నమోదైంది ఉన్నాయి కాబట్టి మీకు మరి ఇది తర్వాత వస్తుందమ్మా అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి అది ఎంతవరకు మరి సమంజసం అనేది మాకు అర్థం కాని పరిస్థితుల్లో మేము తటస్థంగా ఉన్నాము. కాబట్టి ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా ప్రస్తుత ప్రభుత్వం, మొన్న ప్రభుత్వం కూడా ప్రకటించింది ఉగాదికి అలాగే లక్షలాది పట్టాలు మేము మంజూరు చేస్తామని చెప్పి ప్రస్తుతం ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆ ప్రభుత్వం అన్న మాటలు కూడా నెరవేర్చాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే ఎన్నికల వాగ్దానంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి వాగ్దానం ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు కేటాయించడంలో ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకుని తప్పనిసరిగా ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి పూర్తి విశ్వాసంతో కూడా మేము ఉన్నాము. అందుకనే ఈరోజు మరి ముఖ్యమంత్రి గారికి, అలాగే మన గృహ నిర్మాణ మంత్రి గారికి, మన ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ గారికి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే దీని మీద స్పందించి వెంటనే వీళ్ళు కూడా ప్రత్యేకమైన చూపించి ముందు ఏదైతే మీరు పట్టాలు నూతనంగా మరి ఇద్దామని చెప్పేసి మరి ఆదేశాలు జారీ చేశారో ఆ యొక్క పట్టాలని మరి ముందుగా ఈ పట్టాలకు ప్రయారిటీ ఇచ్చి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మరి ఒకసారి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. బీసీ సంక్షేమ సంఘం, అలాగే సమాచార విధాన పరిషత్తు రాష్ట్ర అధ్యక్షులు, అలాగే ఈ జిల్లా మరి జిల్లా అధ్యక్షులు ముచ్చకర్ల సత్యనారాయణ కలిసి ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది.